హాయ్ అండి, నేను Rekha. Welcome back to Rekha's kitchen. ఇవాళ వీడియో బీరకాయ పెసర్లు వేసి వేపుడు చేయబోతున్నాను. ఈ వేపుడు చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. దీనికోసం రెండు బీరకాయలు తీసుకుని పైన పొట్టంతా తీసేసి శుభ్రంగా కడిగేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు అలాగే సగం కప్పు వరకు నానబెట్టుకున్న పెసర్లు తీసుకున్నాను. ఈ పెసర్లు నైట్ నానబెట్టేసామంటే మార్నింగ్ కల్లా ఈ విధంగా మొలకలు వస్తాయి. ఇవి కర్రీ చేసుకున్నామంటే చాలా మంచిది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక రెండు స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత అందులో ఆవాలు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఒక సగం ఫ్రై అయిన తర్వాత ఇందులో కరివేపాకు, పచ్చిమిర్చి, సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటినంతటినీ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం చిటికెడంత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పసుపు ఉల్లిపాయలు మొత్తం వేగిపోయాయి కదా, ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇందులోనే పెసర్లను కూడా వేసుకోవాలి. వీటన్నిటిని ఒక రెండు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. ఇలా కొంచెం బాగా వేగిన తర్వాత రుచికి సరిపోయే అంత ఉప్పును వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఇలా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక మూత పెట్టేసి ఒక పది నిమిషాలు తక్కువ మంట మీదనే ఉడకనివ్వాలి. ఇందులో వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఈ బీరకాయలో ఉండే వాటర్ తోటే ఈ మొత్తం ఉడికిపోతుంది. చూసారు కదా, బాగా ఉడికిపోయింది. చూడండి, పెసర్లు కూడా చాలా మెత్తగా ఉడికిపోయాయి. బీరకాయ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఇలా ఉడికిపోయిన ఈ బీరకాయలో ఒక హాఫ్ స్పూను కారం పొడి వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాం కాబట్టి ఈ కారం అనేది మీరు తినే అంత దాన్ని బట్టి వేసుకోండి. ఇలా ఈ కారం వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ కారం అంతా కొంచెం పచ్చివాసన పోయింది కదా, ఇందులో వేయించుకున్న పల్లీల పొడి ఒక రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంకా ఇందులో అవిసె గింజల పొడి కానీ నువ్వుల పొడి కానీ వేసుకోవచ్చు. మేమైతే ఎక్కువ ఈ పల్లీల పొడినే వాడతాము ఈ వేపుళ్ళకి. అంతేనండి, చూసారు కదా, ఎంతో సింపుల్గా ఈ బీరకాయ పెసర్ల వేపుడు అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం రేఖాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.